ఇంత నిజంగా ఒక్కసారి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఇతర పార్టీ నాయకులు కానీ గుండె మీద చేసుకొని మేము వాసనని కలవలేదు, ఎప్పుడు మా జీవితంలో ఏ పని అడగలేదు. మేము అడిగాము, వాసన నువ్వు ఫలానా పార్టీ కాబట్టి నువ్వు బయటికి పోని ఒక్కడు అన్నాడని చెప్తే మేము దేనికైనా సిద్ధం. తను ఒక్కడి తెలిసి అలా ఉన్నటువంటి వ్యక్తి, అంతగా అంత సౌమ్యుడిగా, అందరికీ ఆప్తుడిగా, తన దగ్గరకు వచ్చిన వాడు ఇంటికి వచ్చినా ఆఫీస్కి వచ్చినా ఎక్కడికి వచ్చినా వాడు సంతృప్తిగా ఇంటి నుంచి వెళ్ళాలనేటువంటి ఒక పెద్ద మనసుతో అందరితో ఉన్నటువంటి వాసనని ఈ మధ్య మొదటిసారి అన్న కోపం వచ్చింది చూశాను నేను. నాకు గుర్తున్న వరకు ఎప్పుడు చూడలేదు.
మేము కూడా అంతే.
అన్నకి ఎప్పుడైనా కోపం వచ్చింది అనుకో, ఇటు ఎదవా, ఇది కరెక్ట్ కాదు, ఇటు తప్పు చేశా అంటే వాడు కరబడిపోతాను బాధపడి వదిలేస్తాడు తప్ప తన కోపం రాదు. ఇది కరబడిపోతాను లేదు. అంతగా ఉన్న వాసన మొదటిసారి కోపం రావడం కారణం ఏంటంటే, ఇక్కడ చేస్తున్నటువంటి లిటిగెంట్ పనులు, రెచ్చగొడుతున్నటువంటి విధానం, తప్పుడు దారులు ఎన్నుకుని ప్రజల్లో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేయాలనుకోవడం, చివరికి ప్రచారం చేసేటువంటి తన కుటుంబ సభ్యులను కూడా తన కూతురైనా కోడలైనా ఒకటిగా చూస్తాను. నేను చూసి చాలామందిని చూస్తుంటాను. నేను వాసన చూసినప్పుడు అనిపిస్తుంది నాకు, నాకు అనిపిస్తుంటుంది కావ్యమ్మ కూతురా కోడలు నాకు కన్ఫ్యూజ్ అవుతుంటా చాలాసార్లు. అంతగా ఒక కూతురులాగా చూస్తున్న తనను కూడా వాళ్ళు అలా మాట్లాడుతున్నప్పుడు, కంట్రోల్ తప్పిపోయి వ్యవహరిస్తున్నప్పుడు ఎంతకాలం ఓపిక పట్టాలి తన మటుకు. మేము కూడా చెప్తుంటాం వాసన్నకి, అన్న నీ మంచితనం నీ బలహీనత ఏమో గుర్తుంచుకో ఒక్కొక్కసారి నువ్వు అని. ఎక్కువ మంచితనం అయితే కూడా ఈజీగా తీసుకుంటారని. అందుకని ఈజీగా తీసుకోవడం వల్లే చివరికి కుటుంబ సభ్యుల మీద దాడి చేసే దగ్గరికి, తనతో కూడా ఉండే వాళ్ళ మీద కేసులు పెట్టే దగ్గరికి అనేక రకాలుగా తెగబడుతున్నారు. ఇది సాంప్రదాయం కాదు. అందరికీ మంచి చేసే ఆప్తుడైన అందుకే జీవితంలో కొనసాగించవలసిందిగా ప్రజల్ని విజ్ఞప్తి చేస్తున్నా. మీరు గుర్తుంచుకోండి, ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, ఏ నియోజకవర్గంలో అయినా కూడా పదవి వచ్చినప్పుడు శత్రు సంహారం చేయాలనేటువంటి ఆలోచనలు ఫస్ట్ వస్తుంటాయి. పదవి వచ్చినప్పుడు శత్రువు కూడా సాయం చేయాలనే ఆలోచన ఉన్న వాసనని వాసన్న మనస్తత్వానికి అవకాశం వస్తే ఒక అశాంతి తీసుకురావాలి, ఒక విధ్వంసం తీసుకురావాలి, ఒక అలజడి తీసుకురావాలి ప్రజల్లో.